ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్స నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్, మన జీవితంలో ధనం వచ్చేటువంటి మార్గం ఏ రూపంలో ఉంటుంది, మనం నష్టపోయేటువంటి మార్గం ఏ రూపంలో వస్తుంది అనేటువంటి విషయం మనకు తెలిసినట్లయితే జీవితంలో నష్టపోకుండా ఉంటాము, ధనం రాబడి ఉంటుంది. అయితే దీనికి ప్రతి లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని ఉంటాయి. అలాగే అసలు date of birth, time, place తెలియని వాళ్ళకు కూడా ఎలా చేసుకోవాలనేటువంటి చెప్తాను. కాబట్టి ఏంటంటే వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉంటుంది. మొట్టమొదటిగా మనం ఇక్కడ కండిషన్స్ అసలు ఏమిటి, మళ్ళీ ఇక్కడ విదేశాల్లో ఉద్యోగం చేసే వాళ్ళకి వేరే ఉంటుంది, అవన్నీ కూడా నేను మీకు ఆఖరి వరకు చెప్తాను, చూస్తూ ఉండండి. మిథున లగ్నము, మిథున రాశి. మిథునం వారికి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు చంద్రుడు అవుతాడు. అయితే ఈ చంద్రుడు బాగున్నాడు ఇంక తిరిగి ఉండదండి. ఫుడ్ ఫుడ్లో విపరీతంగా డబ్బులు వచ్చేస్తాయి. చంద్రుడు కనుక మిథున లగ్నానికి బాగున్నాడు, ఎందుకంటే సహజంగానే మిథున లగ్నం అంటే అద్భుతమైన తెలివితేటలు, ఎప్పుడు నాలెడ్జ్ గెయినింగ్, ఎప్పుడు ఏదో కొత్త విషయాన్ని నేర్చుకుంటూ ఉండాలి, నాలెడ్జ్ పెంచుకుంటూ ఉండాలి, అట్లాంటి యోగం ఉన్న లగ్నం ఈజ్ మిథున లగ్నం. ఈ చంద్రుడు కనుక మంచి పొజిషన్లో ఉన్నాడు, అసలు ప్రపంచం మొత్తం కూడా మీరు హోటల్స్, ట్రావెలింగ్, ట్రాన్స్పోర్టింగ్, కంప్యూటర్స్, సాఫ్ట్వేర్ల రూపాల్లో రంగాల్లో శుభ్రంగా వెళ్ళిపోతారు. చంద్రుడు పాడయ్యాడా వీటికి వెళ్ళంగానే టచ్ పోతుంది, అసలు మెయిన్ ధనాధిపతి పోతాడు. పొరపాటున చంద్రుడు కనుక రాహుకేతు యాక్సిస్లో పడ్డాడు అనుకోండి, ఇంకా అయిపోయింది. ఎందుకు? వాళ్ళకి చంద్రుడే మెయిన్, మెయిన్ లిక్విడ్ క్యాష్కి మూన్ అండి కారకుడు. అందుకే చూడండి మనకి సహజంగా కూడా న్యాచురల్ సెకండ్ హౌస్లో మూన్ ఎగ్జాల్ట్ అవుతాడు. అందుకే ఏమవుతుంది, చంద్రుడు ఎప్పుడైతే అట్లా ఉన్నాడో ఆటోమేటిక్గా మీకు కలిసి వస్తుంది అది. అట్లాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు చంద్రుడితో పాటు వీనస్ అన్ని లగ్నాలకి వేరు, వీనస్ మిథున లగ్నం దగ్గరికి వచ్చేసరికి వేరే అవుతుంది. ఎందుకు? పంచమాధిపతి ఆయనే, వ్యయాధిపతి ఆయనే. ఇదేమిటండి మరి ఇది అదృష్టం అనుకోవాలా, ఖర్చు అవుతుంది అనుకోవాలంటే it's depend on Venus. అంటే ఎట్లా అంటే చూడండి, మనం ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం, ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్ పోతుందా, అది డబల్ అయి వస్తుందా, అది ఎట్లాగా దేని మీద ఆధారపడి ఉంటుంది? అది మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ సరైనదైతే హండ్రెడ్ పర్సెంట్ అది double, triple, four times, ten times, hundred times అని అవుతుంది. కానీ అదే ఇన్వెస్ట్మెంట్ సరైన ప్లేస్లో కనుక మీరు పెట్టకపోతే పోతుంది. అంటే మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ మీ తెలివితేటలతో కనెక్ట్ అయి ఉంది. ఫిఫ్త్ హౌస్ is తెలివితేటలు. అంటే ఏమిటి, మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ మీది బా బలంగా మంచి చక్కగా రావాలి అంటే మీరు చేయవలసింది ఏమిటంటే ఆ ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు ఒక్కసారి అమ్మవారిని ఒక్క అరగంట సేపు మీరు ధ్యానం చేసుకొని కనుక ఇన్వెస్ట్మెంట్ పెట్టగలిగితే మీరు కరెక్ట్ దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోగలుగుతారు. Because of ధనం రావడం ఎంత ముఖ్యమో ఇన్వెస్ట్మెంట్ కరెక్ట్ దాని మీద చేయడం కూడా అంతే ముఖ్యం మిథునం వారు. అంటే అందరికీ ఇది ఓన్లీ మిథునం వారికనే కాదు, ఇది ఒకటి. అట్లాగే మరొక విషయం ఏంటంటే పన్నెండవ స్థానం అయింది కాబట్టి ఈ పంచమ కొంతమందికి ఏమవుతుందంటే సంతానం విదేశాలకు వెళ్ళడం ద్వారా కలిసి వస్తుంది, శుక్రుడు కనుక బాగున్నాడంటే. ఆ రకంగా ఒక్కొక్కసారి జీవిత భాగస్వామితో, ఎందుకు సెవెన్ అండ్ టెన్త్ లార్డ్షిప్ అయింది అంటే ఏంటి, జీవిత భాగస్వామి జాబ్ చేయడము ఇట్లాంటివి కూడా ఉంటాయి. వాళ్ళు కూడా ఏంటి బ్యాంకింగ్ లేకపోతే టీచింగ్ రిలేటెడ్ వాటిల్లో ఉండడము, అట్లాంటివి చదవడము, మీరు కానీ మీ జీవిత భాగస్వామి కానీ ఎప్పుడు ఏదో ఒకటి చదువుతుండడం, కొత్త నేర్చుకోవడం, దీంట్లో ఉంటారు ఎక్కువగా మిథున లగ్నంలో జన్మించిన వారు. Because of ఇక్కడ ఏంటంటే వన్ ఫోర్ కాంబినేషన్స్ అంటారు వాటిని, ఆ రకంగా వచ్చింది. మరి ఇక్కడ ఈ ఇదే మిథున లగ్నానికి భాగ్యాధిపతి అష్టమాధిపతి ఒక్కరు అవుతారు. అక్కడ మాత్రం కొంచెం ఇది రీసెర్చ్ ఓరియంటెడ్ వాటికి కలిసి వస్తుంది. కానీ వేరే రకమైన భాగ్యం ఇవ్వాలంటే ఈ శని భగవానుడు మంచి పోర్ట్ఫోలియో ఉంటే ఇంక తిరిగి ఉండదు. అంటే మిథున లగ్నానికి ఏంటంటే పర్టికులర్గా వృషభానికి కానీ మిథునానికి కానీ ఈ షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో ఎంటర్ అయ్యేవారు ఈ కాంబినేషన్ పర్టికులర్గా చూసుకోవాలి. అంటే షేర్ మార్కెట్ కలిసి వస్తుందా, అష్టమ భాగ్యాధిపతి అయ్యాడు శని, ఇది కలిసి రావాలంటే ఎక్కడో విపరీత రాజయోగము లేకపోతే నీచభంగ రాజయోగము కల కనుక కనెక్ట్ అయింది అనుకోండి, అప్పుడు మీకు ఇచ్చేస్తుంది, లేకపోతే ఇవ్వదు. ఇది చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. కాకపోతే ఏంటంటే ఇది అష్టమ భాగ్యాధిపతి అనేటువంటిది ఏంటంటే భగవంతుడికి సంబంధించిన లోతైన విషయాలు తెలుస్తూ ఉంటాయి ఈ శాటర్న్ అవ్వడం వల్ల. అయితే ఈ శాటర్న్ ఎప్పుడైనా జూపిటర్తో కలిస్తే ఇది ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే భగవత్ సంబంధించిన కనెక్టివిటీ ఏర్పడాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఏమిటి, మీరు ఏదైనా ఒక రీసెర్చ్ చేస్తున్నారు ఒక మీ యొక్క ప్రాజెక్ట్లో, మీ వర్క్లో, లేకపోతే మీరు ఏదైనా ఎనీథింగ్, అది ఇది అది అని కాదు, ఎనీ రీసెర్చ్ వర్క్ మీకు కనెక్ట్ అవ్వాలి అంటే మీకు జూపిటర్ కనెక్టివిటీ వస్తే అది వృత్తిలోకి అది ఉపయోగపడుతుంది అనమాట. అంటే మీ జన్మజాతకంలో ఫస్ట్ అసలు ధనాధిపతి ఎవరు, ఎవరయ్యారు is most important. మీకు చంద్రుడయ్యాడా, శుక్రుడయ్యాడా, లేకపోతే శనయ్యాడా, లేకపోతే గురువు అయ్యాడా, కుజుడయ్యాడా చూసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే కుజుడికి సిక్స్ అండ్ లెవెన్త్ లార్డ్షిప్ వచ్చింది కాబట్టి గొడవ పెట్టుకోవడం వల్ల ఎక్కువ నష్టపోతారు. ఎందుకంటే బుధుడు తన సహజత్వాన్ని కోల్పోయాడు. ఎప్పుడు కూడా చూడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను మీకు. ఇప్పుడు ఒక చిన్న ఒక కంపెనీ తీసుకుందాం. ఆ కంపెనీలో ఐడియా ఇచ్చే పర్సన్ బుధుడు అనుకుందాం కాసేపు. అంటే ఐడియాస్ ఇస్తే ఆ ఐడియా వేరే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తే అద్భుతంగా కలిసి వస్తుంది. అదే కంపెనీలో ఒక ఫిజికల్గా ఆపరేట్ చేసే ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి. అంటే అదే కంపెనీలో కొన్ని కొన్ని సెక్యూరిటీ సర్వీసెస్ చూసుకుంటాడు, అట్లాంటివి చూసుకుంటాడు అనుకుందాం. అది మార్స్ అనుకుందాం కాసేపు. ఈ ఈ ఐడియా కంపెనీ బిజినెస్ ఎట్లా చేయాలి, కంపెనీని అద్భుతంగా ఎలా తీసుకెళ్ళాలనే పర్సన్ని కనుక ఈ సెక్యూరిటీలో పెట్టినా, ఈ సెక్యూరిటీలో చేసే వ్యక్తిని బిజినెస్ డెవలప్మెంట్లో పెట్టినా సెట్ కాదు. ఎందుకు? దాని సహజత్వాన్ని అది కోల్పోయింది. అంటే ఇప్పుడు ఇంకా సింపుల్గా చెప్తాను, చెట్లు ఉంటాయి, రకరకాల చెట్లు ఉంటాయి. అంటే అట్లాగా బాగా స్టెమ్ మంచి లావుగా ఉండి బాగా ఎదిగే చెట్లు ఉంటాయి. ఒక దాని ఏమంటారు, అల్లుకుంటూ వెళ్ళే చెట్లు ఉంటాయి. మీరు అల్లుకుంటూ వెళ్ళే చెట్టు యొక్క స్ట్రెంత్ వేరు, బాగా స్టెమ్ లావుగా ఉండే చెట్టు వేరు. దాని సహజ గుణం స్టెమ్ లావుగా ఉండే చెట్టు మీద మనం వెళ్ళి కూర్చున్నా ఏం కాదు, కానీ అల్లుకునే చెట్టు మీద వెళ్ళి మనం కూర్చుందామంటే కుదరదు అది. ఎందుకు? దాని స్ట్రెంగ్త్ అది. ఇది ఇదేమో ఎలాగైనా బెండ్ అయ్యి ఎంత దీంట్లోకైనా వెళ్ళగలుగుతుంది, అదేమో నిటారుగా ఇది అవుతుంది. అంటే దేని కారకత్వం దానికి ఎట్లా ఉంటుందో ఈ యొక్క ప్రపంచంలో, అట్లాగే లగ్నం యొక్క what is లగ్న అంటే ఏమిటి, మీరేమిటని చెప్పేది, మీరు తెలివితేటలకు సంబంధము మిథున లగ్నం అంటే. ఆ తెలివిగా లాజికల్గానే వెళ్ళాలి, కానీ గొడవ పెట్టుకున్నారా అయిపోయింది క్లోజ్. ఎందుకు? దాని అసలు కారకత్వం కోల్పోయింది లగ్నం. అది మెయిన్గా చూసుకోవాలి. అట్లా ఒక్కొక్క లగ్నానికి, మేష లగ్నం అనుకున్నాం స్టార్టింగ్, ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఏమిటి ఎమోషన్గా ఉంటేనే వాళ్ళకి ఇది, వృషభ లగ్నం ఓపిక్గా ఉంటేనే వాళ్ళకి అంత, మిథున లగ్నం తెలివితేటలుగా ఉంటేనే, గొడవలు జోలిపోయారా అయిపోయింది క్లోజ్. ఇక్కడ మీరు చూసుకోవాలి, అది మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అంటే ఏమిటి దీంతో అంటే మన సహజ కారకత్వాన్ని కాపాడుకుంటూ, మన న్యాచురల్ దీన్ని కాపాడుకుంటూ, అంటే న్యాచురల్ దీన్ని కాపాడుకోకపోవడం అంటే ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు పులి ఉందనుకోండి, గడ్డి తింటుంటే ఎట్లా ఉంటుంది మనకి, అరే పులి ఏంటి గడ్డి తినడం ఏంటి అనిపిస్తుంది. అదే ఒక జింక మాంసం తింటున్న విచిత్రంగా ఉంటుంది. దాని డైజెస్టివ్ సిస్టమ్కి కూడా కరెక్ట్ కాదు అది. పులి మాంసమే తినాలి, జింక గడ్డే తినాలి. ఎందుకు? దాని పళ్ళ యొక్క అమరిక అట్లా ఉంటుంది. అట్లాగే మిథున లగ్నము అంటే అది ప్లానింగ్, టాకటివ్, నాలెడ్జింగ్ ఈ కారకత్వంలో ఉన్నంతసేపే మీకు దాని ఎదుగుదల అనేటువంటిది ఉంటుంది, దాని స్ట్రెంగ్త్ అనేటువంటిది పెరుగుతుంటుంది. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇది పూర్వజన్మ కర్మ కూడా కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే మీరు ఎక్కువగా ఆరాధించాల్సిన దేవతారాధన కూడా ఎక్కువగా లలితామ్మవారిని ఎక్కువగా ఆరాధించండి, వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధించండి.
అన్ని విధాలా బాగుంటుంది. ఇక్కడ ముఖ్యంగా మీకు నేను చెప్పాను, ధనాధిపతి ఒక గ్రహంతో కనెక్ట్ అయినప్పుడు దాని మూలంగా డబ్బులు వస్తాయి. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ధనాధిపతి రవితో కనెక్ట్ అయ్యాడు, అప్పుడు మీరు ఏం చేయాలి? రవి బాగున్నాడా ఆటోమేటిక్గా మీరు మెడికల్ రిలేటెడ్ వాటిల్లో వెళ్ళిపోతే బాగా వస్తాయి డబ్బులు. అది ఆరోగ్యాన్ని ఇచ్చే ఏదైనా సరే. చంద్రుడితో కనెక్ట్ అయ్యాడు, కంప్యూటర్స్, ఫుడ్ రిలేటెడ్. కానీ చాలామంది అడుగుతుంటారు, ఏమంటే నాకు హోటల్స్ పెట్టొచ్చా ఫుడ్? చంద్రుడు బాగున్నాడా, ధనాన్ని కనెక్టివిటీ ఇస్తున్నాడా, ఆ మహాదశ నడుస్తుందా, గుడ్. అలా కాదండి నేను సెక్యూరిటీ సర్వీసెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా, మార్స్ బాగుండాలి. అలా కాదు సార్ నేను ఒక ఏజెన్సీ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఏజెన్సీ ద్వారా నాకు డబ్బులు రావాలనుకుంటున్నా, ఏమిటి? మెర్క్యూరీ బాగుండాలి. కాదండి నేను పలానా ఒక స్కూల్ ఆర్ కాలేజ్ పెట్టుకుందాం అనుకుంటున్నా, జూపిటర్ బాగుండి జూపిటర్తో ధనాధిపతి కనెక్ట్ అయ్యి ఉండాలి. కొంతమంది మ్యారేజ్ బ్యూరోస్ పెట్టుకుని ఉంటారు, లేకపోతే ఫ్యాషన్ డిజైనింగ్ పెట్టుకుంటుంటారు, బ్యూటీ పార్లర్స్ పెట్టుకుంటూ ఉంటారు, లేనట్లయితే ఏదైనా అందమైన వస్తువులు అమ్మేటువంటిది పెట్టుకుంటూ ఉంటారు, కాస్ట్లీ వస్తువులు అమ్మేది పెట్టుకుంటారు. వీనస్ బాగుండి వీనస్ ధన స్థానాన్ని సంబంధం కలిగి ఉండాలి, అప్పుడు ఫిఫ్త్ కనెక్టివిటీ కూడా ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ప్లానెట్ బలం ఎంత ఉంది, అది పాపకర్తరిలో ఉందా శుభకర్తరిలో ఉందా is most important. కొంతమంది ఏం చేస్తారు, కన్సల్టెన్సీ సెంటర్స్ పెట్టుకుంటారు, అంటే వీళ్ళు జాబులు ఇప్పిస్తూ వాళ్ళు అందులో కొంత కమిషన్ తీసుకుంటారు. అలాంటప్పుడు సాటర్న్ బాగుండాలి. రాహు ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి రాహు ఏంటి విదేశాలకు వెళ్ళి ధనం సంపాదించడము, అట్లా కొంతమంది ఆధ్యాత్మికమైనటువంటి చింతన, పూజలు చేయించుకుంటూ పూజలు చేస్తూ పౌరోహిత్యంలో ఉంటారు. అప్పుడు కేతువు వాళ్ళకి బలంగా ధనయోగాన్ని ఇవ్వడం, కేతువు గురువు ఇద్దరూ కలిసి ధనయోగాన్ని ఇస్తే అద్భుతంగా ఉంటుంది. అంటే ఇక్కడ ఏమిటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ కాంబినేషన్ రిజల్ట్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే పన్నెండవ స్థానాధిపతి కూడా పాడైతే, ఇక్కడ నేను మీకు ఏం చెప్పాను, ఖర్చులు ఆ రూపంలో అవుతాయని చెప్పాను. ఇప్పుడు మనకి ఖర్చులు వేస్టేజ్ అయిపోతాయా బాగొస్తాయా అంటే ఈ పన్నెండవ అధిపతి బాగుండడం లేదా పన్నెండవ అధిపతి పాడైపోవడం. సేమ్ ప్యాటర్న్ మీరు ఏం చేయాలి, పన్నెండవ అధిపతి కనుక రవితో ఉండి పాడైపోయాడు అంటే మీరు తండ్రి యొక్క బాధ్యతలు మీ మీద పడడం వల్ల, తండ్రి సరిగ్గా స్టెబిలిటీ లేకపోవడం వల్ల మీరు ఆ బాధ్యతలు ఖర్చు పెట్టేస్తుంటారు మీ డబ్బులని. అలా కాదండి నాకు పన్నెండవ స్థానాధిపతి సమ్ కొంతమందికి ఎట్లా ఉంటుందంటే వ్యసనాల్లోకి వెళ్ళిపోతారు. అంటే అట్లాగా రకరకాల మా డ్రింకింగ్ హ్యాబిట్స్ అని, లేకపోతే అటు ఇటు పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టేసేయడం కానివ్వండి, రకరకాల హ్యాబిట్స్ ఉంటాయి. ఇవాళ రేపు మీకు తెలియని విషయం కదా, దాన్ని నేను చెప్పక్కర్లే ప్రత్యేకంగా. అట్లా ఆ రకంగా అయిపోతూ ఉంటుంది. లేదండి కొంతమందికి ఏమవుతుంది, ఎక్కువ తిరగడం ద్వారా స్పెండ్ చేస్తుంటారు, ఆ టూర్ అంటారు ఈ టూర్ అంటారు. మూన్ మూన్ పన్నెండో స్థానంతో ఉంటే అప్పుడు అది. అట్లా మార్స్ అనుకోండి అనవసరమైన గొడవల్లో ఇరుక్కొని ఆ కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. జూపిటర్ అయినా సరే కోర్టు కేసెస్ చుట్టూ తిరుగుతుంటారు. వీనస్ అనుకోండి అనవసరమైన చెడు స్నేహాలు అట్లాంటి వాటి ద్వారా. మెర్క్యూరీ పాడయ్యాడు అనుకోండి, ఉదాహరణకి మీకు పన్నెండవ స్థానాన్ని మెర్క్యూరీ పాడు చేస్తూ మెర్క్యూరీయే పాడయ్యాడు, మెర్క్యూరీతో కాంబినేషన్స్ వచ్చాయి అన్నప్పుడు పాడైతేనేమో అనవసరమైన బిజినెస్ ఇన్వెస్ట్మెంట్స్ వల్ల మీకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా జూపిటర్ అయితే ఏమవుతుందంటే కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని ఈ జూపిటర్కి కోర్టు కేసెస్ అని చెప్పాను ఆల్రెడీ, వీనస్ అయితేనేమో వ్యసనాలు అని చెప్పాను, శని అయితే రోగాలకు పెడుతూ ఉండాల్సి వస్తూ ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తూనే ఉంటారు, కంపెనీ పెడతారు, కొన్ని సంవత్సరాలు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఆ ఉన్న ఆస్తులు మొత్తం అమ్మేసుకుని దానికి పెట్టాల్సి వస్తూ ఉంటుంది. ఆ రకంగా రాహుకేతువులు అయితే కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టి ఇబ్బంది పడుతుంటారు. అంటే ఇక్కడ ఏమిటి మరి ఇలా ఉందండి, మరి దీనికి రెమెడీ ఏమిటి? ఎందుకంటే సరే నాకు డబ్బులు వస్తున్నాయి ఫైన్, డబ్బులు పోతున్నాయి అర్థమవుతుంది, కానీ ఏమిటి రెమెడీ ఏమిటి? It's very clear. మీకు సన్ ద్వారా కనుక మీకు ఇబ్బంది అవుతుంది అంటే సూర్య భగవానుడు ఆరాధన రెగ్యులర్గా చేయండి, మీకు ఖచ్చితంగా బయటపడిపోతారు. సండే మీరు ఉపవాసం ఉంటూ ఉండండి. మూన్ ద్వారా అవుతుందంటే సోమవారం ఉపవాసం ఉండండి. అయితే ఉపవాసాల్లో ముఖ్యంగా మనకి పూర్తి ఉపవాసం ఏకాదశికి మాత్రమే చెప్పారు, కానీ మండే కనుక మీకు మండేస్ మీకు తెలుస్తుంటుంది, మండేస్ ఎక్కువగా ఇబ్బంది వస్తుంది నాకు, ఎందుకంటే జాతకం లేదు. సండేసే నేను ఎక్కువ ఇబ్బంది పడుతున్నాను సన్ నక్షత్రాల్లో, అంటే ఏంటి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలు ఎక్కువగా అవుతుంది అన్నప్పుడు మీరు సండేస్ ఉపవాసం ఉండాలి, సూర్య నమస్కారాలు చేస్తూ ఉండాలి. చంద్రుడి ద్వారా వస్తుంది, సోమవారంలో నాకు ఎక్కువ నష్టం జరుగుతుంది, ఎందుకంటే ఇక్కడ జాతకం లేని వాళ్ళకు కూడా చెప్తాను అన్నాను నేను మీకు. అప్పుడు అలాంటప్పుడు ఏం చేయాలి, ఈ పరమేశ్వరుడి యొక్క ఆరాధన, శివలింగానికి అభిషేకాలు చేయాలి, చేస్తూ ఉండాలి. గోధు బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి. ఆదివారం అయితేనేమో గోధుమలు దానంగా ఇస్తూ ఉండాలి. అదే మంగళవారాలు అవుతున్నాయి అనుకోండి, స్కందుని యొక్క ఆరాధన చేస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన చేస్తూ కందులు దానంగా ఇస్తూ ఉండాలి. బుధవారం ఎక్కువగా నాకు నష్టాలు వస్తున్నాయండి అని మీకు ఒక తెలుస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మీరు పెసలు దానంగా ఇస్తూ ఉండాలి. ఆ అదేవిధంగా గోవులకి గోంగూర తినిపిస్తూ ఉండాలి. అదేవిధంగా గురువారం అవుతుంది అనుకోండి, శనగలు దానంగా ఇవ్వడము, ఆ నవగ్రహాల్లో గురుగ్రహం దగ్గర దీపారాధన చేయడం. శుక్రవారం ఎక్కువ అవుతుంది అనుకోండి, బొబ్బర్లు దానంగా ఇవ్వడం, అమ్మవారి ఆరాధన చేయడం, అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం. శనివారం అవుతుంది అనుకోండి, మీకు ఈశ్వరారాధన చేయడము లేదా ఆంజనేయ స్వామి ఆరాధన చేయడము, నువ్వులు దానంగా ఇవ్వడము. శని సంబంధించిన ఎక్కువగా ఇబ్బంది ఉందనుకోండి, నూనెలో మీ ముఖాన్ని చూసుకొని దాన్ని చక్కగా బాటిల్లో వేసి ఈశ్వరాలయంలో దీపారాధన కోసం ఇవ్వండి, ఖచ్చితంగా మీ దోషం అనేటువంటిది పోతుంది. రాహుకేతువులు అయితే రాహుకేతువుల దగ్గర దీపారాధన చేస్తూ గణపతి మరియు దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే మీరు నూటికి నూరు శాతము ఖర్చుల నుంచి బయటపడతారు, సంపాదన అనేటువంటిది పెరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒక మంత్రం బలంగా మీరు కనుక చేయగలిగితే, ఒకవేళ అప్పులున్నాయి ఓం అపర్ణాయే నమః, అదేవిధంగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః, ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. దీంతో పాటు ఇంకా వీలైతే కనుక ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః, ఇవి చేసుకుంటూ మీరు ఒకవేళ నేను బిజినెస్ లైన్స్లో ఉన్నానంటే బిజినెస్ ఎదుగుదల కావాలి అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః అనేటువంటి మంత్రం కనుక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీరు సక్సెస్ అయి తీరుతారు, సక్సెస్ని మీరు పొందుతారు.